ఆఫీస్ నుంచి మొత్తం పదిహేను మంది అయితే మేము ఒక ట్రావెలర్ పెట్టుకొని వచ్చాం అనమాట. ముందుగా భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్ని సందర్శించాం. చాలా బాగుంది. ఇలాంటి ప్రాజెక్టులు మనం చూస్తూ ఉండాలి. చూడండి, నా వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా కూడా భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్ అనమాట ఇదంతా కూడా. కొత్తపల్లి నుంచి బయలుదేరి రంపచోడవరం వచ్చాం. రంపచోడవరం నుంచి మళ్ళీ కొంచెం లోపలికి అంటే మారేడుమిల్లిగా మారేడుమిల్లి అయితే వెళ్తున్నాం. మారేడుమిల్లి వెళ్ళే దారిలో మధ్యలో భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అది ప్రాజెక్ట్ కూడా చూడండి, నా వెనకాల చూసారు కదా, చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇది అంటే మన ఈస్ట్ గోదావరి ముందు, ఇప్పుడైతే అల్లూరి సీతారామరాజు జిల్లా అనమాట రంపచోడవరం. ఈ జిల్లాలో అయితే ఉంది భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్. ఏంటంటే రెండు వేల ఏడులో నిర్మించారు. ఇక్కడ చిన్న ఊరి పేరు ఉండేది భూపతిపాలెం అని, ఆ ఊరి పేరే ఈ ప్రాజెక్ట్ కూడా వచ్చిందనమాట. మీకు నా బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే మొత్తం ప్రాజెక్ట్ అంతా కనపడుతుంది. మీకు ఇంకా ముందు ముందు చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి.
Touch me not
touch pin ఆట ఇది ఎక్కడ ఉన్నాయి? ఇది టచ్ చేయి, టచ్ చేయి ఒకసారి. వా, వర్కింగ్, it's working. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
ఆ?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తెలంగాణ.
తెలంగాణ అంటే ఊరి పేరు లేదా?
బొడుపల్లి.
స్టేట్.
బొడుపల్లి.
చూసారు కదా, ఇదే భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్.
అది అది
మన వాళ్ళందరూ కూడా ప్రాజెక్ట్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రామకృష్ణ గారు, మీరు సాహస వీరులు.
సార్ అక్కడ అదిగో కిషోర్ గారు అక్కడ.
ఎక్కడా కిషోర్ అన్న? ఏనా అక్కడి నుంచి బాగా కనపడుతుందా? మా ఇంటి పేరు, మా హెడ్ ఈయన. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాం ప్రాజెక్ట్ అంతా ఎలా ఉందో. చూడండి, ఇక్కడ మెట్లు అయితే ఇచ్చారు మనకి. ఇక్కడ నుంచి ఇలా ఎక్కి చూద్దాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మోటార్లు ఉన్నాయి. అంటే ప్రాజెక్ట్ అంతా కూడా వెనకాల వైపు ఇక్కడ చూసారు కదా, ఈ గేట్స్ ఇవన్నీ కూడా, వాటర్ అంతా ఇక్కడ ఉంది. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది, భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్. చూసారు కదా, అటువైపు వాటర్ వదిలితే ఇటువైపు వస్తుంది అనమాట. ఇప్పుడు వరదలతో ఉన్న కారణంగా ఈ వాటర్ అయితే వదలట్లేదు. సరే, అలాంటి వెళ్దాం ఉంటుంది,
ఇగో చూడు ఎంత ఉందో చూడు.
కొంచెం ముందుకు వెళ్దాం.
మనకేమైనా ఫ్లడ్స్ అవి వచ్చినప్పుడు గేట్లు ఎత్తుతాయి, ఇలా వదులుతారు.
ఫ్లడ్స్ వచ్చినప్పుడా?
ఫ్లడ్స్ వచ్చినప్పుడే ఇది వాటర్ ఫ్లో బయటకు వస్తుంది.
మామూలుగా మనకి ఈ వాటర్ ఎక్కడి వరకు వెళ్తుంది మన ఈ భూపతిపాలెం వాటర్?
ఈ రెండు కెనా కెనాల్ ఉంది ఇక్కడ, ఎదరికెళ్తే ఆ మూలకి ఒక కెనాల్ ఉంది. ఆ కెనాల్ ద్వారా మన రైతులకి ఇస్తారు వాటర్.
రైతులకు వెళ్తుంది. అవును.
ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే ఫ్లడ్స్ అవి వచ్చినప్పుడు దీంట్లోంచి బయట పంపించేస్తారు. ఇది వేస్ట్ వాటర్ అంతా కూడా మన గోదావరిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే, ప్రాజెక్టులు అందుకే ఉపయోగపడతాయి కదా. ఓకే, చూసారు కదా, ఇది భూపతిపాలెం రిజర్వాయర్ రిజర్వాయర్ ప్రాజెక్ట్ రెండు వేల ఏడు నుంచి ఇది వర్కింగ్లో ఉంది. చూసారు కదా, మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు తప్పకుండా దీన్ని చూసి అయితే వెళ్ళండి.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూపించాను.
చూసారు కదా, ఇదే భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్టు. దీనికి మొత్తం ఆరు గేట్లు అయితే ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. చూసారు కదా, ఐదు గేట్లు కూడా చాలా పెద్ద పెద్ద గేట్లు అయితే.
రెండు కొండల మధ్యలో కట్టారు.
ఇది రెండు కొండల మధ్యలో కట్టారనమాట ఈ భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్. ఇంకా ఇంకా చెప్పండి ఏమన్నా.
స్టోరేజ్ అదే గేట్లు, రేడియల్ గేట్స్ ఇవి.
రేడియల్ గేట్స్ అండి ఇవి. రేడియల్ గేట్స్ అంట అంటే ఏంటి?
అంటే మనకి ఫ్లెక్సిబుల్గా మన
రేడియల్ గేట్స్ అంటే మోటార్తో మోటార్ సిస్టమ్తో రన్ అయ్యి పెద్ద గేట్లు అనమాట ఇవి.
మోటార్ సిస్టమ్ రన్ అవుతాయి కాబట్టి
మామూలుగా అయితే లాగుల్లో ఉన్న గేట్లు మాన్యువల్ అయ్యి.
జనరేటర్ తోటి అయినా అవుతుంది, పవర్తో రన్ అవుతాయి.
ఈ జనరేటర్ పవర్తో రన్ అవుతాయి రేడియల్.
పవర్తో రన్ అవుతాయండి. ఓకే ఓకే, అందువల్ల రేడియల్ గేట్స్ అంటారు అన్నమాట వీటిని.
అవి అవి రేడియల్ గేట్స్ అంటే అక్కడ ఉన్నారు.
చాలా పెద్ద పెద్ద గేట్లు ఇవన్నీ కూడా.
స్టోరేజ్ కెపాసిటీ
సార్ ఎక్కడికి సార్? ఏంటి
Underground Bhupathipalem reservoir underground చూడటానికి వెళ్తున్నాం.
అండర్ గ్రౌండ్కి వెళ్తున్నామా? సరే
అది ఎక్కి దిగి ఎక్కేది సొంగ పడిద్ది, మీరు ఇటు పోయిరండి.
చూడండి, ఇక్కడ మనం ఏంటంటే డిపార్ట్మెంట్ కాబట్టి మనల్ని లోపలికి అలౌ చేశారు, లేదంటే ఎవరికి మామూలు వాళ్ళకైతే అలౌ చేయరు. చూసారు కదా, అండర్ గ్రౌండ్ మనం కింద నుంచి వాటర్ చూస్తాం అనమాట ఇప్పుడు. అంటే సింగరేణి బొగ్గు తీయడానికి ఉంటుంది చూసారా, ఆ టైప్లో ఉంది ఇక్కడ. వెళ్తుంటే నాకు కూడా భయంగా ఉంది, చాలా భయంకరంగా ఉందన్నమాట ఈ గుహ అంతానే. గుహ కాదు ఇది, అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం మనం. అండర్ గ్రౌండ్లో ఇప్పుడైతే వాటర్ చూడబోతున్నాం. రండి సార్, మీకు తీయట్లేదు, రండి. రారా?
అలాగే అందరూ మోటార్ పట్టుకొని స్విచ్ చేద్దాం.
ఇక్కడ చాలా ఒక నూట యాభై మీటర్ల లోతుకైతే మేము వచ్చేసాం. ఇక్కడ ఒకసారి ఒకసారి నూట యాభై మీటర్లు కదా.
వాటర్ చూడడానికి వెళ్ళలేదు కదా.
వాటర్ ఉన్నాయి చూసాం.
మామూలు వాటర్ అండి అది. ఇటు సైడ్ టర్నింగ్ ఉంది సార్, అలాగ మనం అక్కడి నుంచి అలా వెళ్ళిపోవచ్చు పైకి.
అది ఎలా ఉంటుంది మామూలుగా? ఇంకా ప్లెయిన్గా ఉంటుందండి?
ప్లేన్గా ఉంటుంది, లోతు అంటే ఏముండదండి, ఇంతవరకు ఉంటుంది.
ఎంతవరకు వస్తుంది? అదే లోతే కదా.
చూడండి ఎంత అవుతుందండి అది.
చూడండి ఒకసారి చూడండి, నేను అలా చూపించండి.
నన్ను
ఏం కనపడలేదు.
ఇది వాటర్ అండి. అదే కొంచెం లీకేజ్ ఉంటుంది కదా వాటర్.
చూసారు కదా, మనం రెండు వందల మీటర్లు కిందకైతే వచ్చేసాం.
బయట లాగేసి ఉంటే.
వెనకాల చూసారు కదా వాటర్, అది ఒక గ్లాస్ నుంచి మనకు కనపడుతుంది అన్నమాట వాటర్. కాకపోతే ఇప్పుడు అది క్లోజ్ అయిపోయి ఉంది. మనం ఇంకా ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు కాబట్టి పైకి వెళ్ళిపోదాం. పిల్లలు అనండి, మనం చాలా లోతుగా అయితే చాలా లోతుగా వెళ్ళిపోయాం మేమైతే వాటర్ దగ్గరికి. చాలా దిగడం అయితే చాలా ఈజీగా దిగిపోయాం, కానీ ఎక్కేటప్పుడు మాత్రం ఎట్లా పోతుంది అనమాట. చాలా అడ్వాంటేజ్గా ఉంది ఇది. మీరు కూడా తప్పకుండా ఒకసారి చూడండి. రమేష్ ఎలా ఉంది లోపల
చాలా అద్భుతంగా.
చెప్పు, ఏమన్నా మాట్లాడు. ముందు ఆయాసంగా ఉంది కదా.
వెళ్ళండి, బాగానే ఉంది. వచ్చేటప్పుడు కొంచెం.
అలా ఇందాక ఎదర కార్లు ఉన్నాయి కదండి, వాళ్ళు వెళ్ళి వచ్చారండి. అన్ని క్లోజ్ ఉన్నాయని వెనక్కి వచ్చేస్తున్నారు, రంపాకి వెళ్ళిపోతున్నారు అంటండి వాళ్ళు.
బయలుదేరదామా? అన్నాడు.
ఓకే.
రంప వాటర్ ఫాల్ అంతే.
చూసారు కదా భూపతిపాలెం రిజర్వాయర్ ప్రాజెక్ట్ ఇప్పటి వరకు మొత్తం మీకు డెప్త్ మొత్తం చూపించాను. ఇంకా ఇంకా పై పైన మన చూడండి నా వెనకాల ఇదంతా కూడా ప్రాజెక్ట్ అనమాట. ఈసారి మీరు ఇటువైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ భూపతిపాలెం రిజర్వాయర్ని అయితే సందర్శించండి, చాలా బాగుంది. ఇలాంటి వాటిని మనం సందర్శించాలి. మారేడుమిల్లి అదేవిధంగా ఇటువైపు రంపచోడవరం వచ్చినప్పుడు ఈ భూపతిపాలెం ప్రాజెక్ట్ని తప్పకుండా మీరందరూ కూడా సందర్శించండి. Thank you.
Subscribe చేయడం మర్చిపోకు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.